ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఒక్క పరమాత్మ స్థానమును పొందిన తప్ప తక్కిన ఏ లోకమునకు ఏగినను మరల జన్మ తప్పదని ఇచ్చట తెలుపుచున్నారు. పదహారవ శ్లోకము. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోకము వరకు గల లోకములన్నీయు తిరిగి వచ్చేటి స్వభావము కలవి. అనగా వానిని పొందిన వారు మరల జన్మనెత్తవలసియే వచ్చు వచ్చును. నన్ను పొందిన వారికో మరల జన్మయే లేదు. వ్యాఖ్య: బ్రహ్మాండ కుహరమునందు ఎన్నియో లోకములు కలవు. భూలోకము, స్వర్గలోకము, బ్రహ్మలోకము మున మున్నగునవి. కానీ అవి అన్నియు పునరావృత్తి కలవి అయి ఉన్నవి. అనగా వానిని పొందినవాడు మరల జన్మ ఎత్తును. కానీ పరమాత్మను పొందినవాడు మరల ఎన్నటికి జన్మను పడయుడు. ఇది ఏ దైవ సాక్షాత్కారమందలి విశేషము. దీనికి కారణము కలదు. బ్రహ్మలోక పర్యంతము కల సమస్త లోకముల సమస్త లోకములను దృశ్యమునందు అంతర్గతములై ఉన్నవి. కనుకనే జన్మాదులకు హేతువులై ఉన్నవి. ఆత్మ దైవము ఒకటియే ఆ ప్రపంచమున దృశ్యము కాని వస్తువు. అది ఆ దృశ్యమును సాక్షిగా చూచు దృగ్వస్తువు. అది దేశకాల క్రియలకు వశము కాక పరిణామరహితమై నాశవర్జితమై ఉండును. అట్టి పరమాత్మ పదమును బడిసిన వానికి కర్మము లేదు, జన్మము లేదు. కాబట్టి పునరావృత్తితో కూడిన స్వర్గాది ఇతర లోకములకై యత్నించుటలో జీవితమును దారబోయుట కంటే భక్తి జ్ఞాన వై విచారణాది సాధనముల ద్వారా ఆత్మలోకమును చేరుటయే మేలు. అనగా భగవత్ సాయుజ్యమును పడుటయుటయే శ్రేయస్కరము. ప్రశ్న: మరల జన్మ కలగకుండుటకై ఉపాయమేమి? ఉత్తరము: పరమాత్మను పొందుటయే. ప్రశ్న: బ్రహ్మలోకము వరకు కల సమస్త లోకముల యొక్క స్వభావమేమి? ఉత్తరము: పునరావృత్తి. అచ్చటికి పోయిన వారికి మరల జన్మము కలుగును. బ్రహ్మాది లోకముల యొక్క నశ్వర స్వభావమును కాలాధీనత్వమును తెలుపుచున్నాడు. పదిహేడవ శ్లోకము. సహస్రయుగ పర్యంతం అహర్యం బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః.
ఏ జనులు బ్రహ్మదేవుని యొక్క పగటిని వేయి యుగముల పరిమితి కలదానిగను, అట్లే రాత్రిని వేయి యుగముల పరిమితి కలదానిగను ఎరుంగుదురో అట్టివారు రాత్రింబగళ్ళు యొక్క తత్వమును బాగుగా ఎరింగిన వారగుదురు. వ్యాఖ్య: బ్రహ్మలోకము వరకు కల సమస్త లోకములు కాలమునకు లోబడినవి. క్షయశీలములని, పరిణామవంతములని, జన్మకారణములని క్రిందటి శ్లోకమున తెలుపబడినది. ఇచ్చట బ్రహ్మదేవుని యొక్క కాలపరిమితిని సూచించుచు తద్వారా బ్రహ్మలోకమును కా కాలమునకు లోబడియే ఉన్నదని భావమును భగవానుడు వ్యక్తీకరించుచున్నారు. బ్రహ్మదేవుని పగలు వేయి మహాయుగములు కాలము కాబట్టి అట్లే అతని రాత్రియు వేయి మహాయుగములు. ఈ ప్రకారముగా బ్రహ్మదేవుని ఒక్కరోజు రెండు వేల మహాయుగముల కాలపరిమితి కలిగి ఉన్నది. మహాయుగమనగా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరముల కాలము. ఎట్లనిన కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు, ద్వాపరయుగము ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు, త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేలు, కృతయుగము లేక సత్యయుగము పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు. వీటినన్నింటినీ కలిపినచో మనకు ఒక మహాయుగము యొక్క కాలము వచ్చును. అది ఏ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. ఈ మొత్తము కాలము ఒక మహాయుగము అనబడును. అట్టి వెయ్యి మహాయుగములు బ్రహ్మదేవునికి ఒక పగులు, మరి ఒక వెయ్యి మరి ఒక వెయ్యి రాత్రి, అనగా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు బ్రహ్మదేవుని పగలు. అలాగే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు రెండు ఇంతలు అనగా ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరములు బ్రహ్మదేవునికి ఒక రా రోజు. ఇట్టి రోజులు మూడు వందల అరవై చేరి బ్రహ్మదేవుని ఒక సంవత్సర కాలమగును. అట్టి సంవత్సరములు వంద చేరి బ్రహ్మదేవుని ఆయుర్దాయమగును. దీనిని బట్టి బ్రహ్మలోకమును కాలగర్భమున ఇమిడియే ఉన్నదనియు ఒకానొక సమయమున అదియు నశించియే తీరుననియు స్పష్టమగుచున్నది. కావున విఘ్నుడు అట్టి నశ్వర లోకములను గాని తల్లోకాంతర్గత భోగ సముదాయమును గాని వాంఛింపక కాలాతీతుడగు పరమాత్మనే ఆశ్రయించి తరించిపోవును. సమస్త పదార్థములను బ్రహ్మాండములను కాలము గ్రసించి వేయును. కాలమును పరమాత్మ గ్రసించి వేయును. అతడు అంతకాంతకుడు, కావున ఏ మహనీయుని యందు దేశకాలాదులన్నీయు కల్పితములై వెలియుచున్నవో అట్టి సత్యస్వరూపుడగు పరమాత్మను ఆశ్రయించుటయు, కాలమునకు లోబడిన వానియందు విరక్తి కలిగియుండుటయు కాలతత్వమునెరింగిన వాని లక్షణము. ఈ ప్రకారము దృశ్య ప్రపంచము యొక్క నశ్వర నశ్వరత్వము, కాలాధీనత్వము, ఆత్మ యొక్క శాశ్వతత్వము నెరింగిన వాడే కాలజ్ఞానము కలవాడు, అహోరాత్ర విధుడు. ప్రశ్న: బ్రహ్మదేవుని పగలు రాత్రి ఎంతెంత కాల పరిమాణము కలిగియున్నది? ఉత్తరము: ఒక్కొక్కటి వెయ్యి మహాయుగములు కాలము కలిగియున్నది. ప్రశ్న: దీనిని బట్టి తేలిన అంశమేమి? ఉత్తరము: బ్రహ్మలోకము కూడా కాలమునకు లోబడియే ఉన్నది అని తేలుచున్నది. కాలమునకు లోబడని వాడు ఒక్క పరమాత్మయే. కావున జన్మరాహిత్యమునకై మోక్షమునకై అతనినే ఆశ్రయించవలనని భావము. ప్రపంచము యొక్క నశ్వర స్వభావమును పరిణామశీలత్వమును తెలియచేయుచున్నాడు. పద్దెనిమిదవ శ్లోకము. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. బ్రహ్మదేవుని పగలు ప్రారంభమగునప్పుడు అవ్యక్తము ప్రకృతి నుండి సమస్త చరాచర వస్తువులు పుట్టుచున్నవి. మరల రాత్రి ప్రారంభమగునప్పుడు ఆ అవ్యక్తమునందే లీనమగుచున్నవి. వ్యాఖ్య: ఒక్క పరమాత్మ తప్ప తక్కిన వస్తువులన్నీయు పుట్టుక చావు కలవియే అగును. ఆ పదార్థములన్నీయు పరమాత్మ యందే కల్పితములుగానున్న మాయయందు అవ్యక్తము లేక మూల ప్రకృతి యందు ఉద్భవించి లయించుచుండును. నిద్ర అను తమస్సు నందు స్వప్న పదార్థములన్నీయు సృష్టించబడి మరల ఆ తమస్సునందే విలీనములై పోవునట్లును, మేలుకొనిన వానికి వానితో ఏ సంబంధమును లేనట్లును ఈ సమస్త జగత్తు కూడా పరమాత్మయందు ఆభాస రూపముగానున్న అవ్యక్తము ప్రకృతినందు ఉద్భవించుచు తిరిగి దానియందే లయించుచున్నది. కావున ఈ సృష్టి ప్రళయములతో వాస్తవముగా పరమాత్మకు ఏ సంబంధమును లేదు. అయినను వాని అన్నిటికీ ఆధారభూతుడై అధిష్టాన రూపుడై వెలియుచున్నాడు. ప్రశ్న: ఈ సమస్త జగ జగత్ పదార్థములు దేని నుండి పుట్టుచున్నవి? ఉత్తరం: అవ్యక్తము నుండి. అవ్యక్తము అనగా మూల ప్రకృతి, మాయ. ప్రశ్న: ఎప్పుడు పుట్టును? ఉత్తరము: బ్రహ్మదేవుని పగలు ప్రారంభమగునప్పుడు. ప్రశ్న: ఎవడు ఎప్పుడు లయించును? ఎచ్చోట లయించును? ఉత్తరము: బ్రహ్మదేవుని యొక్క రాత్రి ప్రారంభమగునప్పుడు లయించును. ఎచ్చట పుట్టుచున్నవో ఆ అవ్యక్తమునందే తిరిగి లయించుచున్నవి.
దైవతత్వమెరుంగునంత వరకు జీవులు ఈ ప్రకారమే మరల మరల పుట్టుచు గిట్టుచు నుందురని వచించుచున్నారు. పంతొమ్మిదవ శ్లోకము. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహరాగమే. ఓ అర్జున, ఆ ఈ పూర్వకల్పమందలి ప్రాణ సమూహమే కర్మపరాధీనమై పుట్టి పుట్టి బ్రహ్మదేవుని రాత్రి యొక్క ప్రారంభమున మరల విలయమొందుచున్నది. తిరిగి బ్రహ్మదేవుని పగటి యొక్క ప్రారంభమున పుట్టుచున్నది. వ్యాఖ్య: పూర్వకల్పమందలి ఆ ప్రాణి సముదాయమే కర్మపరాధీనమై మరల ఈ కల్పమందు పుట్టుచున్నది. మరల చచ్చుచు మరల పుట్టుచు ఈ ప్రకారముగా సంసార మహాచక్రమున తిరుగాడుచున్నది. భూత్వా భూత్వా అని చెప్పినందువలన జీవునకు ఒకటి రెండు జన్మలు కాదనియు, జ్ఞానప్రాప్తిచే కర్మము అంతము కానంత వరకు ఎన్నియో జన్మలెత్తిచుండవలననియు స్పష్టమగుచున్నది. కర్మబద్ధుడు కావున జీవుడు అవశ్యుడని చెప్పబడెను. ఆ ఆకా ఆశాపాశములను సంకెళ్ళచే బద్ధుడైనందువలన అతడు అస్వతంత్రుడై ఉన్నాడు. కావున ప్రయత్నపూర్వకముగా ఆత్మజ్ఞానమును సంపాదించి తద్వారా కర్మబంధమును ఛేదించి వైచి ఈ జనన మరణ రూప సంసార చక్ర పరిభ్రమణము నుండి విడుదలను పొందవలెను. ఇప్పటికి ఎన్నియో కోట్ల జన్మలను జీవుడు ఎత్తి ఉన్నాడు. ఏదియో సుకృతవశమున ఈ మానవ జన్మ వచ్చినది. ఎంతయో సౌభాగ్యముచే లభించిన అట్టి ఈ మానవ జన్మను సదుపయోగము చేసుకొని పరమార్థ విజ్ఞానమును బడిసి జన్మ పరంపరకు పూర్ణ విరామము ఫుల్ స్టాప్ను పెట్టవలెను. ఇంతవరకు అవివేకముచే జనులు అపూర్ణ విరామము కామానే పెట్టుచూ వచ్చిరి. కావున ఇప్పటికైనను తెప్పరించుకొని భగవంతుని ఆశ్రయించి జన్మ పరంపరను అంతము కావించుకొనుట ఉత్తమము. ప్రశ్న: కర్మము రహితము కానంత వరకు జీవుల గతి ఎట్లుండును? ఉత్తరము: వారు సృష్ట్యారంభమున పుట్టుచు ప్రళయమందు లయించుచుందురు. ప్రశ్న: కర్మబంధము దేనిచే తొలగును? ఉత్తరము: ఆత్మజ్ఞానముచే, స్వస్వరూపానుభవముచే. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తదా. నాలుగో అధ్యాయం నుండి ముప్పై ఏడవ శ్లోకము.